శ్రీ మాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మార్గశిర మాసం ఈరోజు మార్గశిర గురువారం, లక్ష్మీనారాయణుల పూజ, దత్తాత్రేయ జయంతి, కోరాల పౌర్ణమి. అందరికీ ఈ పర్వదినాల శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలి. మనము చేసే పూజ, మనము ఏ కష్టాలలో సుఖాలలో భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. కష్టాలలో ఎక్కువ ఆరాధిస్తూ ఉంటారు. కష్టకాలంలో కాదండి, ఎప్పుడూ భగవంతుణ్ణి నమ్మి విశ్వాసంగా భగవంతుణ్ణి ప్రార్థించండి. సుఖాలలో కూడా భగవంతుణ్ణి ఆరాధించాలి. కృతజ్ఞతాపూర్వకంగా ఆ స్వామిని అర్చించాలి. కష్టాలు కలిగాయని అప్పుడే భగవంతుని దగ్గరికి పరిగెడుతూ ఉంటారు. అలా కాదండి, ఎల్లవేళల సర్వకాల సర్వావస్థలయందు భగవంతుణ్ణి స్మరించండి. రుణబాధలు తొలగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాయి. పుణ్యదినాలలో మనం భగవంతునికి చేసే పూజలు మనం భక్తిగా శ్రద్ధగా చేస్తే అదే మనకు ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ఆ భగవంతుణ్ణి కోరికలతో ప్రార్థించకండి. మోక్షం కావాలనుకునేవారు ఏ కోరిక లేకుండా ప్రార్థించమని చెబుతూ ఉంటారు కదా. పర్వదినాలలో మీరు ప్రశాంతంగా ఆనందంగా ఆ లక్ష్మీనారాయణులను పూజించి అందరి అనుగ్రహం పొందండి. ఈరోజు దత్తాత్రేయ జయంతి. గురువులను ఆశ్రయించండి. గురువు తప్పక మనిషిలో ఉన్న కోరికలను తీర్చి వారి మనస్సంకల్పాలు తీర్చేందుకు ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదముతో పాటు గురువుల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఈ చెప్పిన వాక్యాలలో మీకు నచ్చాయా లేదా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.